సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. వారం రోజులుగా ఇంట్లో శవం పెట్టుకొని మరి అయితే ఈ ఘోర సంఘటన మనకి హైదరాబాద్ నగరంలో చోటు చేసుకుందనమాట. జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధి చింతల్లో చనిపోయిన మహిళ మృతదేహం వారం రోజులుగా ఇంట్లోనే ఉంది. కుటుంబ సభ్యులు మృతదేహానికి అంత్యక్రియలు చేయలేదు. ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి అయితే వచ్చిందనమాట. ఓ ఇంట్లో మహిళ చనిపోయి వారం రోజులైంది. కుళ్ళిపోయిన పురుగులు పట్టిన అదే ఇంట్లో కుటుంబీకులు సాధారణ జీవనం గడుపుతూ ఉన్నారు. ఆ ఇంటి నుంచి తీవ్ర దుర్వాసన వస్తుండటంతో పక్కింటి వారు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో విషయం వెలుగులోకి అయితే వచ్చింది. కుటుంబీకులు మతిస్థిమితం సరిగ్గా లేకనే విషయం బయటకు రాలేదని పోలీసులు అయితే అనుమానిస్తున్నట్లు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారన్నమాట. సో ఈ విధంగా దారుణ సంఘటన అయితే మనకి హైదరాబాద్లో జీడిమెట్ల పరిధిలో చోటు చేసుకుందనమాట. అయితే మొత్తం మీద పోలీసుల సమాచారం అందుకోవడంతో వారైతే వచ్చి సో అక్కడ బయటకైతే తీసుకెళ్ళడం అయితే జరిగింది. సో మొత్తం మీద ఇంతమంది కుటుంబ సభ్యులు ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్కరికి కూడా ఎటువంటి ఆలోచన రాలేదని చెప్పేసి పోలీసులు కూడా ఈ విధంగా కేసు అయితే నమోదు చేశారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.